హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోతుంది కదా. ఈ వీడియో తీసైతే చాలా రోజులు అవుతుంది అండి. అప్పుడు అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను కదా, ఆ రెండో రోజునే అన్ని బట్టలు ఉతికేసాను అనమాట. ఎందుకంటే ఆ ఒక్కరోజు కొంచెం ఎండ కాసింది. ఇంకా నాన్ స్టాప్గా వర్షమే పడుతుంది. మా సైడ్ అయితే నాన్ స్టాప్గా వర్షమే పడుతుంది. 10 నిమిషాలు కూడా రెస్ట్ ఇవ్వకుండా పడుతుంది ఒక్కో రోజు అయితే. ఇంకా సామాన్లు అయితే సర్దేసుకున్నామండి. ఎందుకంటే ఇంకా వర్షాకాలం అయితే అసలు ఖాళీ ఉండదు, దాంతో సామాన్లు ఎక్కడ పెట్టడానికి లేదు, తడిసిపోతున్నాయని చెప్పేసి ఇంట్లో దిక్కుంటేనే సామాన్లు సర్దేశాను. ఎలాగా మనం వండుకోము కదా, పడుకోము కదా, ఓన్లీ సామాన్లు ఒకటే సర్దుతాం కదా అని చెప్పేసి ఆలోచనతోనే సర్దేశాను. ఇంకా అన్నిటికీ దేవుడే ఉన్నాడు, మనకు కుదిరినప్పుడు మనం ఏం చేయలేము. ఇంకా బయట ఉంటే సామాన్లన్నీ తడిసిపోతాయి. ఆ ఇంట్లో ఉంచుతారంటే ఎలకైతే ఆరు ఆరు పరుపు అయితే మొత్తం కరిచేసింది, ఒక సైడ్కి చిన్న కన్నంలా చేసింది అనమాట. ఇంకా అక్కడ ఇంకో నెల ఉంటే మాత్రం ఇంకా సింపేస్తాయని చెప్పేసి సామాన్లు అయితే మొత్తం తెచ్చేసాము. ఇంకా సర్దేసుకుంటే పని అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంక నేను అన్నీ శుభ్రం చేసుకొని ఒకటి ఒకటి అన్నీ లోపల పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే అప్పుడప్పుడు తీసిన వీడియో అండి. ఇల్లు శుభ్రం చేసినప్పుడు, ఇంట్లో సామాన్లు సర్దుకున్నప్పుడు తీసిన వీడియో అనమాట. ఈ వీడియో చాలా రోజులు అవుతుందండి ఎడిటింగ్ చేసి, కాకపోతే వాయిస్ ఎవరే ఇవ్వలేదు, ఎందుకంటే కొంచెం ఖాళీ లేదు. నేను మళ్ళీ పాపను దిగబెట్టడానికి వెళ్ళాను. మళ్ళీ వచ్చేసిన తర్వాత మళ్ళీ అక్కల ఇంటికి వెళ్ళి ఒక వారం రోజులు ఉన్నాను. అక్కలు అయితే ఇల్లు కట్టుకుంటున్నారని చెప్పాను కదండి, అది మా అమ్మ ఊర్లో కట్టుకుంటున్నారనమాట. అందుకని చెప్పేసి మరి పాప క్యారేజ్ ఉండడానికి ఎవరు ఉండరు కదా, మళ్ళీ స్కూల్కి పంపించడానికి ఇబ్బంది అవుద్దని నేను వెళ్ళి అక్కడే ఒక వారం రోజులు ఉండి క్యారేజ్ పెట్టేసి ఉండేదాన్ని. ఇంకా వాటర్ చేంజ్ అయింది కదా, వాటర్ చేంజ్ అవ్వడం వల్ల చిన్న పాపకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. దగ్గు జ్వరము అన్నీ వచ్చేసాయి అనమాట. జలుబు అయితే చాలా ఎక్కువ ఉండేది. మళ్ళీ హాస్పిటల్ తిప్పేమో, అవన్నీ వీడియోస్ వస్తాయి, నెక్స్ట్ పెడతాను హాస్పిటల్కి వెళ్ళిన వీడియో అయితే. ఇంకా అక్కలు ఇంటికాడ ఉన్నప్పుడు వీడియో అయితే అసలు ఏం తీయలేదు. ఈ వీడియో అయితే నేను ఆ రోజున అమ్మల ఇంటికాడ నుంచి వచ్చాను కదా, వచ్చిన తర్వాత మొత్తం ఇవన్నీ ఇంకా వీలైనంత వరకు నాకు ఖాళీ ఉన్నంత వరకు ఇంకా ఆ రోజంతా రెస్ట్ లేకుండా నాన్ స్టాప్గా ఇంట్లో పని అంతా చేసుకున్నాను. ఎందుకంటే చాలా బట్టలు, ఆ బట్టలన్నీ ఉతికిన బట్టలే బ్యాగుల్లో ఉన్నాయి కదా, మళ్ళీ బీరువాల్లో అవన్నీ కొంచెం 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 ఉతికేసాను. మళ్ళీ చాలా రోజుల నుంచి అలా ఉండిపోయాయి కదా అని చెప్పేసి ఇంకా అన్నీ ఆరిపోయిన తర్వాత లోపల అయితే పెట్టేసుకున్నాను, ఒకటి ఒకటి సర్దేసుకుందారని. పరుపు చూసారు కదా, చాలా పెద్ద పరుపు, కానీ ఒక సైడ్కి అయితే కరిచేసాయి. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోని. ఇవన్నీ సర్దేసుకున్నాను. ఇంకా ఇందులోని ఫస్ట్ రోజు అయితే అన్నీ తోమేసుకున్నాను కదా, తోమేసుకున్నవన్నీ ఆరిపోయాక లోపల పెట్టేసుకున్న తర్వాత ఈ రెండో రోజునండి సర్దుకుందారు కదా అని చెప్పేసి పాపను ఉయ్యాల్లో పడుకోబెట్టాను అనమాట. పాప పడుకోకపోతే చిన్న పని కూడా చేసుకోవడానికి అవ్వదండి నాకు. మా ఆయన పట్టుకుంటే పర్లేదు, మా ఆయన గారు లేకపోతే మాత్రం ఇంకా నేనే చేసుకోవాలి. ఇవన్నీ ఆరిపోయాయి. ఆరిపోయిన తర్వాత ఇంకా అన్నీ సర్దేసుకున్నాను. మొత్తం ఒకసారి చూపిస్తానులేండి ఎలా సర్దుకున్నాను ఏంటి అవన్నీనా. తర్వాత ఇంక బీరువాలు కూడా పాత బీరువాలు అయిపోయాయి కదా, వాటికి కూడా స్టిక్కర్లు అవన్నీ అంటించాను అనమాట. ఇక్కడ ఈ మిక్సీ గిన్నెలు ఎందుకు చూపిస్తున్నానంటే మిక్సీ అయితే చాలా కొత్తదండి, కానీ గిన్నెలు ఎందుకు ఇలా అయిపోయాయి అంటే నేను ఇవి టబ్బుల్లో పరిచేసి మూత పెట్టేసాను కదండి. గాలి తగలక మొత్తం 3 గిన్నెలు కూడా పాడైపోయాయి అనమాట. ఒక గిన్నె మాత్రం బయటకు ఉండిపోయింది, మిక్సీ గిన్నె. ఆ మిక్సీ గిన్నె ఒకటే బాగుందనమాట. అంటే జ్యూసర్ ఉంటుంది కదా, ఆ జ్యూసర్ది బాగానే ఉంది. ఈ 3 గిన్నెలు అయితే పాడైపోయాయి, గాలి తగలక అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మళ్ళీ ఎవరైనా వస్తే బాగు చేయించాలని చెప్పేసి అవి తోమకుండా పక్కన పెట్టేసి ఉంచాను అలాగా. ఇంకా వర్షం అయితే ఆ రెండో రోజు నేను చెప్పాను కదా, ఫస్ట్ రోజు అయితే ఎండ సూపర్ కాసింది. అన్ని బట్టలు ఉతికేసి అన్ని గిన్నెలన్నీ బల్లలన్నీ తోమేసుకున్నాను. కానీ రెండో రోజు మాత్రం వర్షం అలా పడతానే ఉంది. ఇంకా ఆ రోజు నుంచి స్టార్ట్ అండి, అలా పడతానే ఉంది మా సైడ్ అయితే వర్షం. ఇక చెప్పాను కదా పరుపు కరిచేసింది అని చెప్పేసి, కరిచేసి ఆ టబ్బుల్లోకి పట్టుకెళ్ళిపోయాను అనమాట. టబ్బులు కూడా కన్నాలు చేస్తాయి గిన్నెలన్నీ, అందుకని చెప్పేసి మళ్ళీ అన్నీ తోమానమాట. వర్షం కొంచెం తగ్గుతున్నప్పుడల్లా కొన్ని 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 తోమేదాన్ని. ఈ గిన్నెల స్టాండ్ అయితే కొన్ని రెండో రోజునే ఇల్లు కాలిపోయిందండి, అందుకని చెప్పేసి బ్లాక్గా అయిపోయిందని ఫస్ట్ రెడ్ కలర్ వేసాను. తర్వాత మళ్ళీ సున్నం వేసినప్పుడు సున్నం వేసిన కలర్ వేసాను అనమాట. రెడ్ కలర్ చీకటిగా ఉంది, బాగా కనిపించట్లేదని ఇప్పుడైతే వైట్ వేసాను. చాలా బాగుంది చూడడానికి అయితే. మీకు నెక్స్ట్ హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తానులేండి. నెక్స్ట్ స్టిక్కర్లు అయితే మేము ఇల్లు కట్టక ముందు ఆర్డర్ ఇచ్చుకున్నాను, వంటగదిలో అంటించుకుందామని చెప్పేసి. కానీ టైల్స్ అయితే కొనుక్కున్నాం అనమాట. వంటగది ఇంకా చేయలేదని చెప్పాను కదా. అన్నీ అయిపోయాయి, ఓన్లీ షెల్ఫ్లు బిగించడమే ఉందన్నమాట. ఇంకా ఈ స్టిక్కర్ అయితే ఇంకా టైల్స్ కొనుక్కున్నాం కదా, ఇంకా స్టిక్కర్ ఎందుకులే అని చెప్పేసి నేను బీరువాలు ఎలాగా బాగోలేవు కదా అని చెప్పేసి బీరువాలకైతే అయితే అంటించేసాను. నేను 2 సార్లు తెప్పించుకున్నానండి. అంటే ఒకసారి ఆర్డర్ ఇచ్చినప్పుడు 3, ఒకసారి ఆర్డర్ ఇచ్చినప్పుడు 3, మొత్తం 6 వచ్చాయి. కానీ 2 బీరువాలకే అంటించడానికి అయితే సరిపోలేదు. ఒక బీరువాకి అయితే ఫుల్గా రాలేదు, కొంచెం అంటే ఎదర పక్క అంతా అంటించేసాను. ఒక బీరువాకి మాత్రం సగం వచ్చింది, ఒక రెక్కకు వచ్చిందనమాట. ఇంకా మా పాప పడుకున్నంత సేపు ఇంకా స్టిక్కర్లు అయితే బాగానే అంటించేసుకుంటాను. మా పాప లేచిందంటే అసలు ఏ పని చేసుకోవడానికి కాదు, కూర్చోబెడితే ఇలా పక్కకు పడిపోతుంది అనమాట. అలాగని పడుకోబెడుతుంటే లేచి కూర్చుండిపోతుంది. అందుకని చెప్పేసి పడిపోతుంది కదా, ఇటు అటు పడిపోవడం వలన తలకి తగులుతుంది అనమాట ప్రతిసారి. అందుకని పక్కన కూర్చోబెట్టుకోవడం లేకపోతే ఎత్తుకోవడమో చేస్తున్నాను అనమాట. నేను సౌండ్ చేయకుండా సైలెంట్గా అంటించుకుంటే ఎలాగోలాగా లెగిసేసింది. ఫ్యాన్ లేకపోతే అస్సలు పడుకోదండి, కరెంటు పోయినట్టుంది ఆ టైంలోని, అందుకని చెప్పేసి లెగిసేసింది అనమాట. ఏదైనా పని ఉంది అనుకుంటే ఆ పని వెంటనే చేసుకోవాలండి. అది వాయిదా వేయడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా పని అంటుకున్నామా పని పూర్తయిపోవాలి. ఎంత ఫాస్ట్ చేసుకుంటే అంత మంచిదండి. ఎప్పుడు వాయిదా వేసుకోకూడదు. మనం వాయిదా వేసామంటే ఇంకా పని అలాగే ఉండిపోద్ది అనమాట. ఇక్కడ మా పాపకు నేను గసిరితే నవ్వుతా చూడండి.
అన్నీ నోట్లో పెట్టుకుంటారా?
ఇంకా పక్కన కూర్చోబెట్టుకొని స్టిక్కర్ అయితే అంటించేసాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చూడడానికి కూడా లుక్ అయితే చాలా బాగుంది కదా. బీరో మొత్తం అంటించాకైతే మీకు హోమ్ డోర్లో అయితే చూపిస్తాను, ఇప్పుడు పూర్తిగా అయితే చూపించట్లేదు. తర్వాత ఫ్రిడ్జ్ కూడా అది దగ్గర దగ్గర ఒక 6 నెలలు 7 నెలలు అవుతుంది కదా నేను డెలివరీకి వెళ్ళినప్పుడు తోమేసి పెట్టింది. మళ్ళీ అప్పటి నుంచి ఆ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్ చాలా బ్లాక్ అయిపోయింది. ఆ బెల్ట్ ఉంటుంది కదా, బెల్ట్ అంతా చాలా బ్లాక్ అయిపోయింది, చుక్క చుక్కలు అయిపోయింది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అంటే లోపల వాటర్తో కడిగితే గమ్మున ఆరట్లేదని చెప్పేసి నేను గిన్నెల పీస్తో తోమేసి గుడ్డతో తుడిసాను అనమాట. ఫ్రిడ్జ్ కడగడానికి మాత్రం మొత్తం క్లీన్ చేయడానికి మాత్రం చాలా టైం పట్టిందండి, ఒక గంట 2 గంటలు పట్టింది అనమాట. ఇది మూడో రోజు తీసిన వీడియో అనమాట, అన్నీ ఒకరోజు తీసిన వీడియో కాదు. అప్పుడప్పుడప్పుడు ఇల్లు క్లీన్ చేసినప్పుడల్లా నేను తీసిన వీడియో అన్నీ ఒక వీడియో కింద అయితే పెడుతున్నాను. తర్వాత లాస్ట్లో అంటే ఫస్ట్ షాంపూ తోటి కడిగేసాను అనమాట బాగా మొత్తం. తర్వాత మళ్ళీ మంచి వాటర్తో కడిగాను. తర్వాత కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళతో ఒకసారి కడిగేసాను అనమాట. అంటే తడిగుడ్డతో తుడిచేసి దాన్ని అలా చాలాసార్లు వాటర్ వైట్ వచ్చినంత వరకు, ఎందుకంటే మనం ఎంత క్లీన్ నీట్గా ఉంచుకుంటే ఫ్రిడ్జ్ అంత నీట్గా కనిపిస్తుంది కదా. ఎప్పుడు ఫ్రిడ్జ్ ఆఫ్ చేయకూడదు అంటారు కదా, అసలు ఆఫ్ చేస్తే మాత్రం బ్లాక్ అయిపోద్ది, ఆఫ్ చేసి మాత్రం అస్సలు ఉంచకూడదు. అందుకని నేను ఎప్పుడు ఆన్లోనే ఉంచుతాను. కానీ ఇంకా నేను ఎలాగో డెలివరీకి వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి నేను ఆఫ్ చేసి వెళ్ళాను అనమాట. ఇంక ఈ సామాన్లు అయితే నేను ఫ్రిడ్జ్ తెప్పించినప్పుడే తోమేసి పక్కన పెట్టేసుకున్నానండి, ఆరిపోతాయని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు ఎండకొస్తే అప్పుడే ఇంకా మనం చేసుకోవాలి బయట పనులు అయితే. అక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదండి, అదైతే ఎంత తోమినా పర్వాలేదనమాట. మిగతా అన్నీ అయితే బాగానే ఉన్నాయి, ఏది కూడా డ్యామేజ్ అవ్వలేదు, అన్నీ బాగానే ఉన్నాయి అనమాట. అంటే ఫ్రిడ్జ్ కూడా కొత్తదే అండి, సరిగా వాడలేదు కూడా నేను. మిక్సీ గట్ట అన్నీ కొనుక్కున్న తర్వాత మా ఇల్లు కాలిపోయింది, అవన్నీ కాలిపోయాయి, మళ్ళీ కొత్తవి కొనుక్కున్నాను అనమాట.
ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను కదా, బీరువా తప్ప అన్నీ కాలిపోయాయని చెప్పేసి. ఆ బీరువా ఒకటే ఉండిపోయింది, అది ఇనుము వల్ల లోపలికి అగ్గి కొంచెం గమనలేదు. ఈ లోపు అందరూ చూసి ఆర్పేశారనమాట. నాకు ఇల్లు అయితే నీట్గా ఉంచుకోవడం అయితే చాలా ఇష్టం అండి. శుభ్రంగా అంటే కొంచెం అందంగా రెడీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు నేను నీట్గా ఇల్లు సర్దుకుంటానే ఉంటాను. ఎప్పుడు మా ఇల్లులో అందరూ అలాగే అంటారు, ఎప్పుడు సర్దుకుంటానే నీట్గా ఉంచుకుంటావు అని చెప్పేసి.
మనకు లేని దానికోసం ఆలోచించకుండా ఉన్న దాంట్లోనే నీట్గా సర్దుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా షెల్ఫ్లు కూడా తెప్పించాము. షెల్ఫ్లు తెప్పించినప్పుడు కూడా మీకు ఆల్రెడీ ఇంకా అప్పుడు ఈ వీడియో తీసినప్పుడు అయితే షెల్ఫ్లు ఇంకా బిగించలేదు. అవి చెక్కతో చేసిన షెల్ఫ్లు అనమాట. ఒక సైడ్ గోడ ఖాళీగా ఉంది కదా, ఆ సైడ్ అయితే పెట్టించేసాను. అది మొత్తం హోమ్ టూర్లో అయితే చూపిస్తాను. ఓకే అండి, వీడియో ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోతున్నారు, కొంచెం లైక్ చేయండి. ఇంకా సర్దాల్సినవి ఉన్నాయి, గిన్నె స్టాండ్లు గట్రా అన్నీ అలాగున్నాయి, అన్నీ వంటగదిలో సర్దాలి. ఇంకా అంటే వంటగది పూర్తయిపోతే ఇంకా ఏది ఎక్కడ పెట్టాలో అప్పుడు కొంచెం క్లారిటీ వస్తుంది కదా అని చెప్పేసి నేను పూర్తిగా బల్లలు గట్రా అయితే ఇంకొక దగ్గర ఉంచలేదు, నీట్గా ఒక దాని మీద ఒకటి పెట్టేసి వదిలేసాను అలాగా. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇంకొన్ని బట్టలు ఉంటే ఇంకా అవన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ కొన్ని బట్టలు ఉంటే ఉతికేసాను. అంటే బీరువాలో బట్టలు చాలా బట్టలు, మీకు రెండు బీరువాలు కూడా చూపిస్తాను.
బాబాయ్ అన్ని బట్టలు ఎందుకురా అనిపిస్తుంది నాకే ఒకసారి. ఇక్కడ నేను జాడిస్తున్నాయి మీకు ఏంటో తెలుసా? అదే పెళ్ళిలోని పైన వేస్తారు కదా అవన్నమాట. మా పెళ్ళి 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి నేను గుర్తుగా ఉంచు. పెళ్లి ఫోటోలు అయితే 3 రోజులు తీశారు, కానీ ఒక్క ఫోటో కూడా లేదు మా దగ్గర. ఎందుకు లేవో నెక్స్ట్ వీడియోలో పెడతాను. Okay, bye.